ట్రిపుల్ ఆర్ వంటి పాన్ ఇండియా సినిమా తర్వాత ఎన్టీఆర్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ దేవర మరో రెండు రోజుల్లో అయితే విడుదల కాబోతోంది. ఈ సినిమా రిలీజ్ కు ముందే పలు రికార్డులను తన పేరిట రాసుకుంది. ఇక అప్పట్లో triple R movie pre sales రూపంలో రెండు మిలియన్ యుఎస్ డాలర్స్ కలెక్ట్ చేసింది. తాజాగా ఈ రికార్డును దేవరా మూవీ బ్రేక్ చేసింది. మొత్తంగా త్రిబుల్ ఆర్ తర్వాత దేవరా మూవీతో బ్యాక్ టు బ్యాక్ ఎన్టీఆర్ నటించిన రెండు చిత్రాలు కూడా యుఎస్ బాక్సాఫీస్ వద్ద ఈ రేంజ్ లో అడ్వాన్స్ బుకింగ్స్ రూపేణా అందుకోవడం అనేది విశేషమని చెప్పాలి. అయితే ఒక రకంగా భారతదేశంలో ప్రీ బుకింగ్స్ రూపేణా ఈ రేంజ్ వసూళ్లు రాబట్టిన హీరోగా ఎన్టీఆర్ పేరిట రికార్డు నమోదైంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా బుకింగ్స్ ఓపెనింగ్ చేస్తే కేవలం రెండు నిమిషాల్లో చాలా చోట్ల టిక్కెట్లు క్షణాల్లో అయిపోయాయి. ఒక రకంగా హీరోగా ఎన్టీఆర్ క్రేజ్ ఎలాంటిదో చెప్తుంది. ఈ సినిమా కోసం రెండు తెలుగు రాష్ట్రాలు స్పెషల్ షోలు వేస్తున్నాయి. కేవలం ఆంధ్రప్రదేశ్లో మూడు వందల ఇరవైకి పైగా స్పెషల్ షోస్ వేస్తున్నారు. తెలంగాణలో దాదాపు వంద వరకు కూడా అదనపు షోలు వేస్తున్నారు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా టికెట్ల రేట్ల పెంపు కూడా కలిసొచ్చే అంశంలాగే అనిపిస్తోంది. సో ఈ ఊపు చూస్తుంటే ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ రూపేణా ఈ సినిమా తొలి రోజే వంద కోట్ల గ్రాస్ ఈజీగా క్రాస్ చేసే ఛాన్సెస్ పుష్కలంగా ఉన్నాయి. మొత్తంగా ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం కలెక్షన్లు ఓ రేంజ్ లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్ గా నూట ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇక ఈ మూవీ ప్రపంచ వ్యాప్తంగా థియేట్రికల్ గా నూట ఎనభై నాలుగు బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగుతోంది. సో సోలో హీరోగా ఎన్టీఆర్ కు ఇది బిగ్గెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన చిత్రంగా రికార్డ్ని క్రియేట్ చేసింది.